I'm Doctor Chandravathi, senior consultant dermatologist at Care Hospital, Banjara Hills. చాలామందికి స్కిన్ కేర్ గురించి మిగతా విషయాల్లోనూ చాలా డౌట్స్ ఉంటూ ఉంటాయి. స్కిన్కి ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అట్లా అని అడుగుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు కొన్ని కొన్ని క్వశ్చన్స్కి నేను కొంతమంది అడిగిన క్వశ్చన్స్కి ఆ డౌట్స్ క్లియర్ చేస్తాను. నిద్ర లేమి మూలంగా స్కిన్ మీద ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అని అడిగారు. సో నిద్రలేమి అనేది డెఫినెట్గా స్కిన్కే కాదండి, మిగతా బాడీ మీ బాడీ లోపల ఉన్న అన్ని అవయవాల మీద కూడా ఈ నిద్రలేమి చాలా ఎఫెక్ట్ పడుతుంది. సో నిద్ర లేకపోవటం మూలంగా నిద్ర లేకపోవటం మూలంగా మనమంతా చికాగ్గా ఉండటము, సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయకపోవటము, ఇవన్నీ కాకుండా అసలు సంగతి ఏంటంటే మనకి ఈ హార్మోనల్ రిలీజ్ అనేది, అంటే మన బాడీలో ఉన్న హార్మోన్స్ ఎలా రిలీజ్ అవుతాయంటే ఒక టైంలో ఒకటి రిలీజ్ అవుతుంది, రాత్రిపూట కొన్ని రిలీజ్ అవుతాయి, పగలపూట కొన్ని రిలీజ్ అవుతాయి. ఎప్పుడైతే మీరు రాత్రిని కూడా పగల్లాగా నిద్ర నిద్రపోకుండా ఉంటే రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ నైట్ టైం రిలీజ్ కావు. సో దాంతో ఏమవుతుందంటే ఆ రిలీజ్ కాకపోవటం మూలంగా ఎస్పెషలీ విషయం ఏంటంటే మెలటోనిన్ అనే హార్మోను రాత్రి మీరు సుఖనిద్ర పడితేనే మీకు ఆ మెలటోనిన్ రిలీజ్ అవుతుంది. మెలటోనిన్ అనేది చాలా ఇంపార్టెంట్ మన body peace peace of mind ఉండటానికి, శాంతియుతంగా ఉండటానికి, మన బ్రెయిన్ కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేసి వర్క్ చేయడానికి, అలాగే మన స్కిన్ స్కిన్ మీద మెలటోనిన్ చాలా చాలా అవసరం అండి. మెలటోనిన్ అనే దాని మూలంగా మనకి స్కిన్ మీద పిగ్మెంటేషను ఈ ప్రాబ్లమ్స్ కూడా అవి హెల్ప్ చేస్తారు. మెలాస్ ఈ మధ్యకాలంలో మేము ఈ మెలటోనిన్ అన్న హార్మోను చాలా వాటిల్లో యూస్ చేస్తున్నాం. సో టాపికల్ క్రీమ్స్లోను, ఓరల్గా ట్యాబ్లెట్స్ ఇలాంటివన్నీ కూడా ఇస్తాను అనమాట. సో ఇంపార్టెంట్ మీ అందరికీ తెలియంది ఏంటంటే నిద్రలేమి మూలంగా మన బాడీలో ఏంటంటే దేవుడు మనకి హార్మోన్స్ ఒక టైంలో ఒక్కొక్క హార్మోన్ ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యేట్టుగా పెట్టాడనమాట. సో రాత్రిపూట మన సుఖ నిద్ర పోతేనే మనకి ఆ మెలటోనిన్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ మెలటోనిన్కి చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనిషి స్థిరంగా ఉండటానికి, శాంతియుతంగా ఉండటానికి, పీస్ ఆఫ్ మైండ్ ఉండటానికి, యాజిటేట్ అవ్వకుండా యాంగ్జైటీ తగ్గించడానికి, వీటన్నిటికీ కూడా ఈ మెలటోనిన్ చాలా చాలా అవసరం ఉంటుంది. స్కిన్ మీద కూడా ఈ మధ్య కాలంలో మెలటోనిన్ ఎఫెక్టు మెలటోనిన్ తక్కువగా ఉంటే మెలాస్మా, పిగ్మెంటేషను, మంగు అలాంటివి రావడానికి ఆస్కారం ఉందని చెప్పేసి, అలాగే మెలటోనిన్ యాంటీ ఏజింగ్ కింద కూడా పనిచేస్తుందని, స్కిన్ తొందరగా ముడత రాకుండా ఉంటుందని, ఇలా రకరకాలుగా ఈ మధ్యకాలంలో ఎక్స్పెరిమెంట్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట ఈ మెలటోనిన్ హార్మోన్ మీద. అంచేత డెఫినెట్గా నిద్రలేమి అన్నది అన్నది లేకపోతే మీ నిద్ర టైము అంటే ఈ మధ్యకాలంలో నైట్ టైము పనిచేసి రాత్రులు పనిచేసి పగలు నిద్రపోతున్నారు, వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే హా మన హార్మోన్స్ అన్నీ కూడా దానికి డయాగ్నల్ వేరియేషన్స్ అని ఉంటాయి. వాటి మూలంగా మనము మనకి సరైన నిద్ర సిక్స్ టు ఎయిట్ అవర్స్ సరైన నిద్ర ఉంటేనే మన లోపల ఉన్న హార్మోన్స్ తిన్నగా సెక్రీట్ అయ్యి మనని కరెక్ట్గా ఉంచుతాయి అన్నమాట. అలాగే మన స్కిన్ కూడా కరెక్ట్గా ఉంచడానికి దోహదపడుతూ ఉంటాయి.